మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని చిన్నగొట్టిముక్కల గ్రామ పరిధిలోని తాత ముత్తాతల కాలం నుండి వంశపారపర్యంగా వచ్చిన భూములను ఎన్నో ఏండ్లుగా కాస్తు చేసుకుని పంటలు పండించి మా కుటుంబాలను పోషించుకుంటున్నామని చిన్నగొట్టిముక్కల భూబాధితులు సయ్యద్ అన్వర్, సయ్యద్ రసూల్, సయ్యద్ ఉస్మాన్, యాసిన్, రషీద్, ముజీబ్, మహమూద్, సలీం, జాఫర్, సాదక్, రెహమాన్ గురువారం భూమి సర్వే కోసం అక్కడికి వచ్చిన తహసీల్దార్ కమలాద్రి, ఎస్ఐ మహిపాల్ రెడ్డితో తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో బాధితులు మాట్లాడుతూ సర్వే నెంబర్ 31లో 13 ఎకరాల భూమిని దున్నుకొని బ్రతుకుతున్నామని, ఇప్పుడు ఎవరో వచ్చి మేము ఈ భూములు కొన్నామని వస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పొజిషన్లో మేముండగా అధికారులు ఇతరులకు ఓఆర్సీ సర్టిఫికెట్లు ఎలా జారీ చేస్తారని బాధితులు మండిపడ్డారు. న్యాయం చేయాల్సిన అధికారులు చిన్న విషయాన్ని పెద్దదిగా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. భూమి సర్వే నిర్వహించేందుకు తక్కువ సమయం ఇచ్చి తహసీల్దార్ కార్యాలయం నుండి మాకు నోటీసులు అందించారని, ప్రస్తుతం మేము కోర్టులో భూమి కోసం కేసు వేశామని గుర్తు చేశారు. మా భూములపై ఎవరో పెద్దల కన్ను పడిందని, పెద్దల కనుసన్నలోనే అక్రమంగా మా భూములు గుంజుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. చిన్నగొట్టిముక్కలలో జరుగుతున్న భూ ఆక్రమణలపై జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని బాధితులు విజ్ఞప్తి చేశారు.
ఇక్కడ ఏంటంటే సర్వే నెంబర్ 31లో సర్వే చేస్తారని ఎంఆర్ఓ గారు నోటీసులు ఇచ్చారు. అయితే మేము ఇది వచ్చేసి ఇనామ్ ల్యాండ్, మా తాతల నుంచి వచ్చిన ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ తీసుకొచ్చేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎవరో కొన్నారని రైతు కనుక ఆయన వచ్చిండు. వాళ్ళ దగ్గర సేల్ డీడ్ అయినా అన్నీ అయినాయి. మేము అప్పటి నుంచి ఇప్పటిదాకా పొజిషన్లో మేమే ఉన్నాము. ఆర్ఐ రిపోర్ట్ ఏమి ఇచ్చిండంటే మీరు సర్వేలో ఉన్నారు ఏమని అంటే మీరు పొజిషన్లో ఉన్నారని మాకు ఇచ్చిండు రికార్డ్ ప్రకారంగా. ఆ రికార్డ్ బేస్ పెట్టి కూడా వెరిఫై చేయకుండా వీళ్ళకి రైతు వారి పట్టా సర్టిఫికేట్ ఇష్యూ చేసిర్రు. ఇప్పటిదాకా కూడా పొజిషన్లో మేమే ఉన్నాము. అయితే జాయింట్ కలెక్టర్ ఆర్డర్ ప్రకారంగా మేము వస్తున్నాము, మాకు కొంచెం అది చేయండి ఇది చేయండి ఎంఆర్ఓ గారు కూడా చెప్తారు. ప్రతి వారానికి ఒకసారి నోటీస్ పంపిస్తున్నారు. ఏంటంటే సర్వేకి వస్తున్నారు. మండలాల్లో ఎంత తొందరగా వీళ్ళు ప్రతి జాగాల సర్వే ఇట్లనే చేస్తురా లేకుంటే ఇక్కడనే స్పెషల్ ఇంట్రెస్ట్ చూపెడుతుందా అర్థమైతే లేదు. ఇంకొకటి ఏంటంటే సర్వేకి వచ్చినంది జస్ట్ మామూలుగా ఎంఆర్ఓ అంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చే సర్వేకి కూడా పోలీసు వాళ్ళకి తీసుకొస్తారు. అంతే ఎంత హై హ్యాండ్లింగ్గా ఇంత అధికారికంగా ఇన్వాల్వ్ అవడానికి కారణం ఏంటిది? మేమేమో వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ మేము ఆల్రెడీ హైకోర్టులో పోయినాము, మాకు హైకోర్టులో ఆర్డర్ వచ్చింది, దానికి మేము అప్లికేషన్ ఇచ్చిన కన్సిడర్ చేయని రిట్ పిటిషన్ వేసుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఒక అప్లికేషన్ వేసినాం హైకోర్టులో. అది కూడా వినకుండా వీళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏముందేమో కానీ మాకైతే చాలా ఇబ్బంది పెడుతున్నారు. కలెక్టర్ గారిని కోరుతున్నాం ఏంటంటే ఒకవేళ జాయింట్ కలెక్టర్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా న్యాయపరంగా చూడండి, ఎవరిదైనా పర్సనల్ రిలేషన్ కాకుండా మాకు పబ్లిక్కి బెయిల్ జరగాలని చూడాలి, మా ఓఆర్సీని కన్సిడర్ చేయాలి, ఇనామ్ యాక్ట్ ప్రకారమే మీరు యాక్షన్ తీసుకోవాలి. నిన్నటి కూడా ఏమైందంటే జాయింట్ కలెక్టర్కి మేము అప్పీల్ ఇచ్చినాము. అప్పీల్ ఇచ్చినా కూడా ఆయన మా అప్పీల్ని కన్సిడర్ చేయలేడు, ఇప్పటిదాకా రిసీవింగ్ చేయలేరు. ఓఆర్డీ కూడా ఆర్డీఓ కూడా ఇచ్చినాం మేము ఇదంతా ఓఆర్సీ గురించి. ఇదంతా అప్లికేషన్ ఇవ్వకుండా చాలా తొందరపాటుగా సర్వే జరుగుతుంది. ఇంత తొందరపాటు ఎందుకు చేస్తున్నారు? ఎవరున్నారు దీని వెనకాల? పెద్దోళ్ళది పేరు రావాలి బయటికి అని మేము కోరుతున్నాం. కోర్టు ఆర్డర్ ఇచ్చే వరకు కూడా ఈ సర్వేని ఆపాలని కోరుతున్నాము.